హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇదైతే థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. నేనైతే మార్నింగ్ లేచి కల్లాపు వేసి ముగ్గులైతే వేసేసాను. మొత్తం ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి, ఇక తర్వాత నేను మార్నింగ్ రోజు తప్పకుండా చేసే పని ఇదొకటి. మా హస్బెండ్ జీలకర్ర వాటర్ తాగుతారండి. సో నేను జీలకర్ర వాటర్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. నేను ఫస్ట్ లేవగానే బ్రష్ అయితే చేసేసుకుంటానండి, తర్వాతనే వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా తర్వాత వాటర్ అయితే మరిగిపోయాయి. వాటర్ మా హస్బెండ్కి పోసి ఇచ్చేస్తే నేను తర్వాత ఇంకా టిఫిన్స్ అయ్యి స్టార్ట్ చేసుకుంటానన్నమాట. ఈ జీలకర్ర వాటర్ తాగడం వల్ల ఏంటంటే మనకి డైట్ చేసే వాళ్ళకి పరగడుపున తాగాలి. తాగడం వల్ల వెయిట్ లాస్ అనేది అవుతారు. అలాగే కొంచెం హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. దీనివల్ల ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అలాగే ఇంకా తర్వాత నేను టిఫిన్స్ అయితే శనగపప్పు టమోటా చట్నీ అయితే చేస్తున్నాను. ఇదే ఫేవరెట్ అండి, అందుకే ఎక్కువ ఇదే చేస్తూ ఉంటాను. మా అభి ఇదొకటి, శనగపిండి చట్నీ ఒకటి తింటాడు, బొంబాయి చట్నీ అంటారు కదా అది. ఇంకొక పక్క ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట. మా హస్బెండ్ వాకింగ్కి వెళ్తారు కదా, వాకింగ్కి వెళ్ళి వచ్చేటప్పుడు అభి బజ్జీ తింటాడేమో అని చెప్పి బజ్జీ తీసుకొచ్చారంట. మా హస్బెండ్ అయితే ఆయిల్ ఫుడ్ ఏం తినట్లేదులేండి, ఇంకా మా అభి కోసం తెచ్చారు. అభికి ముక్కలు చేసి ఇచ్చేస్తే తింటున్నాడు అనమాట. వాడికి చేతికి అంటుకోకూడదు, ఇంకా వాడికి చేతికి అంటుకుందని ఒక ముక్క నోట్లో పెట్టుకొని వెంటనే టీషర్ట్కి తుడిచేస్తున్నాడు అనమాట. చాలా చిరాకు ఎక్కువండి అభికి. మరి ఆ ఓవర్ ఓసిడి ఏంటో నాకైతే అర్థం కాదు. ఎంత నీట్గా చేసినా వాడికి ఇంకా ఇంకా నీట్గా కావాలంటాడు. ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. టిఫిన్స్ అవి చేసేసామన్నమాట. ఇక మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇంకా మాకు సరిపోతుంది అంతే, పిల్లలతోటే నాకు ఇంకా రోజంతా సరిపోతుంది. ఇంకా నేను కర్రీ అయితే చిక్కుడుకాయ కర్రీ చేసి అన్నం అయితే వండేసాను అనమాట. పిల్లలకు కూడా స్నానాలు అయిపోయాయండి. అభి అయితే టీవీ చూస్తున్నాడు, చిన్నోడేమో ఆడుకుంటున్నాడు కింద. చెకోడీలు నిన్న తీసుకొచ్చారు కదా మా హస్బెండ్, అవైతే బాక్స్లో వేసేస్తే తింటున్నారు. అభి ఏంటో తెలియదు కానీ ఇదివరకు చెకోడీలు, ఫ్రూట్స్ ఇలాంటివి బాగానే తినేవాడు. ఇప్పుడు అస్సలు తినట్లేదండి, ఎందుకో అర్థం కావట్లేదు. చెకోడీలు తినట్లేదు, ఫ్రూట్స్ తినట్లేదు. ఇక చిన్నోడికి ఒకటి ఇస్తే అలా చప్పరిస్తున్నాడు అనమాట. చిన్నోడికి ఇప్పుడు కొంచెం తినడం వచ్చింది, ఇది వరకైతే అస్సలు తినలేకపోయేవాడు. ఇంక తర్వాత నేను వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదంటే లంచ్ టైం అయిపోతే ఇంకా పిల్లలకైతే అన్నం తినిపించేశాను. అభి అయితే అస్సలు తినట్లేదండి సరిగా అన్నం. ఇంకా చిన్నోడికైతే కొంచెం చారు అలాగే లైట్గా కూర వేసి కలిపేసి అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత మా హస్బెండ్ కాల్ చేశారు, వాళ్ళ సార్ వాళ్ళతో తింటున్నారంట. ఇంక నన్ను తినేయమంటే నేను తినేసాను. ఇల్లు చూసారా ఎలా చేసేసాడో మా చిన్నోడు, అన్నీ కింద పడేసి ఆడుతూ ఉంటాడు. నేను ఇంక అస్తమాను అవి తీసి సర్దుకోవడం ఇంకా నాకు ఇదే పని అనమాట.
కింద ఏం బొమ్మలు ఉన్నాయి ఏమున్నాయని. ఇంకా తర్వాత ఆడి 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 అలిసిపోయి ఇద్దరు చక్కగా పడుకున్నారు. ఇంక వీళ్ళు బాగానే పడుకున్నారులే అని చెప్పి నేను వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను అనమాట. ఈ బట్టలు అయ్యేలోపు ఇంకా కిచెన్లో సామాన్లు కూడా కడగలేదండి. మార్నింగ్ నుంచి సామాన్లు కూడా కడగాలి. బట్టలు చూస్తే నాకు ఏం గుర్తొస్తుందంటే, ఇప్పుడంటే వాషింగ్ మిషన్స్ ఉన్నాయి కానీ మా అమ్మ అయితే ఇప్పటికీ చేతితోటే ఉతుకుతుంది. మా చిన్నప్పుడు మా అమ్మ ఇంటి దగ్గర ఉతికేసి బయటకి కాలువకి నీళ్ళు తీయడానికి తీసుకెళ్ళేదన్నమాట, అంటే జాడించడానికి. అమ్మ నేను కూడా వస్తానమ్మా, నేను కూడా వస్తానమ్మా అని మా చెల్లి నేను మా అమ్మతో వెళ్ళిపోయేవాళ్ళం. ఇంతకీ మా అమ్మకి హెల్ప్ చేసేయడానికి ఏం వెళ్ళిపోయేవాళ్ళం కాదండి, మేము ఆ కాలువలోనూ స్నానం చేయడానికి వెళ్ళేవాళ్ళం. ఇంకా అమ్మ ఎంతసేపు అయితే నీళ్ళు తెస్తుందో పెద్ద పెద్ద శారీస్ అవి తీసుకెళ్ళి చివరి దాకా వేసి వాటితో పాటు ఆడుతూ ఆడుతూ స్నానం చేసి అయితే వచ్చేవాళ్ళం. ఆ మెమొరీస్ అన్నీ ఇప్పుడు అస్సలు తిరిగి రావండి. ఇప్పుడు అంతా ఏంటో కంప్యూటర్ కాలం అయిపోయింది. ఇంకంతా పిల్లలేంటి పెద్దలేంటి అందరు ఇంట్లోనే ఉంటున్నాం కదా. ఇంకా టీవీస్ చూసుకోవడం, ఫోన్స్ చూసుకోవడం, ఇంక ఇదే పని. ఇంకా బయట ప్రపంచం ఏమీ తెలియట్లేదు. ఇంకా తర్వాత సామాన్లు కూడా కడిగేస్తున్నాను అనమాట. పిల్లలు లేచుంటే నాకు అస్సలు సామాన్లు కడగడానికి అవ్వట్లేదు. అమ్మ చిన్నోడు ఇంకా నా కాళ్ళ దగ్గరికి రావడం, కింద నుంచి <clears throat> డ్రైన్లోకి వాటర్ వెళ్ళడానికి ట్యూబ్ ఉంటుంది కదా షింక్కి, అది కిందది లాగేస్తాడనమాట, వాటర్ బయటకు వచ్చేసి ఇలాగా. ఇంకా అలా చేస్తున్నాడు, ఎత్తుకోమంటాడు. ఇంకా సో నాకు అవ్వట్లేదనమాట. ఇంకోటి పడుకున్నాడు కదా అని చెప్పి త్వర త్వరగా అయితే కడిగేస్తున్నాను. సామాన్లు కూడా మా చెల్లి నేను పెళ్ళికి ముందు కలిసి ఒకరు తోమితే ఒకరు కడిగేవాళ్ళం అనమాట మా ఇంటి దగ్గర. ఇప్పటికీ మా ఇంటికి వెళ్తే నేనేమి పెళ్ళైన దగ్గర నుంచి పెద్దగా పని చేయట్లేదు, కానీ చేస్తే కానీ ఒకరు తోమడం ఒకరు కడగడం ఇలా చేస్తూ ఉంటామన్నమాట. షేర్ చేసుకుంటూ ఉంటాము వర్క్స్ అనేవి. కలిసి చేస్తాం, షేరింగ్ కాదు కానీ కలిసి చేస్తాం ఇద్దరం. ఒక చిన్న పనిని కూడా కలిసే చేస్తాము. బయటికి వెళ్ళాలనుకోండి, మా అమ్మ ఒక అగ్గిపెట్టె తెమ్మన్నా సరే ఇద్దరం, ఒక రూపాయి అగ్గిపెట్టె తెమ్మన్నా ఇద్దరం వెళ్ళిపోయేవాళ్ళం అనమాట షాప్కి. ఇంకా అలాగా టైం అంతా వేస్ట్ చేసుకుంటూ అగ్గిపెట్టె ఎప్పుడుకో తెచ్చేవాళ్ళం ఇంటికి. అవన్నీ గుర్తొస్తే చాలా నవ్వొస్తుందండి. ఇంకా నేను ఇలా సామాన్లు కడిగేటప్పుడు కూడా అవన్నీ ఆలోచించుకుంటూ కడుక్కుంటాను అనమాట. లేకపోతే అమ్మ వాళ్ళతో ఫోన్లో మాట్లాడుకుంటూనో, డైలీ అమ్మ అయితే చేస్తుంది, ఫోన్ చేస్తుంది, అమ్మతో మాట్లాడుతూ కడుగుతూ ఉంటాను ఎక్కువగా. అలా నాకు ఫోన్లో మాట్లాడుతూ కడిగితే ఏంటంటే అస్సలు పని చేసినట్టు ఉండదనమాట. వాళ్ళతో మాట్లాడుతూ చాలా పనులు చేసేస్తాను నేను. ఇంక తర్వాత నేను ఇల్లులు కూడా తుడిచేసుకుంటున్నాను అనమాట. ఓడవడం అంటారు కొంతమంది, మేమైతే తుడవడమే అంటామండి దీన్ని కూడా. మరి మీరు ఏమంటారో నాకు తెలియదు కానీ తుడవడం అంటాం మేము. ఇంక ఇల్లులు అయితే తుడిచేస్తున్నాను.
వాళ్ళు పడుకుంటే ఎలా ఉంటుందంటే చక్కగా అన్ని పనులు అయిపోతాయండి, నాకు చాలా ఫ్రీ అయిపోతాను అనమాట. ఒకవేళ పడుకోకపోతే ఇవేం అవ్వట్లేదు నాకు. ఈవినింగ్ 6 అయిపోయాక ఇంకా హడావడిగా అప్పటికి మా హస్బెండ్ వచ్చేసరికి అలా అవుతున్నాయి అనమాట. ఈ రోజైతే చక్కగా అన్నీ ఫ్రెష్గా చక్కగా వర్క్స్ అన్నీ అయిపోతున్నాయి. ఒక పక్కన బట్టలు కూడా అయిపోతున్నాయి నాకు ఈ వర్క్స్ అయ్యేలోపు. ఇంక ఇల్లులు కూడా తుడిచేసానంటే బట్టలు కొన్ని బట్టలు అయితే ఉన్నాయి బయట, నిన్న కొన్ని ఆరలేదు కదా, కొన్నే తీసి మడత పెట్టి సర్దాను, కొన్ని అయితే ఆరలేదు నిన్న వేసినవి. ఇంకా అవైతే తాడు మీదే ఉన్నాయి, అవి తెచ్చేసి అవి కూడా మడత పెట్టేస్తే సర్దేస్తే ఆ పని అయిపోతుంది. తాడులు కూడా ఖాళీ అవుతాయి కదా, ఇప్పుడు బట్టలు ఉతుకుతున్నాం కదా, అవి కూడా వేయాలి కదా. సో ఇంకా బట్టలు చెప్పాను కదండి, ఇంకా బట్టలు తెచ్చేసాను నేను, తెచ్చేసి మడత పెట్టేస్తున్నాను. ఎప్పుడు బట్టలు అప్పుడు మడత పెట్టుకుంటే ఏంటంటే చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి ఎప్పుడైనా బద్దకించి పెట్టను నేను పిల్లలతోటి, అలాంటప్పుడు బర్డెన్ అయిపోతుంది నాకు. సో ఇంకా ఈ మధ్యలో అస్సలు అలా వదలట్లేదు నేను, నాకు కష్టం ఏంటో బాగా అర్థమైపోయింది. ఇంకా అలా బట్టలు కూడా మడత పెట్టేస్తున్నాను. మధ్య మధ్యలో ఏంటంటే వాళ్ళు పడుకున్నప్పుడు లేచినట్టు ఏదో ఏడుస్తున్నట్టు అలా వినిపిస్తూనే ఉంటుందండి నాకు. లేచారేమో అని అస్తమాను చూసుకుంటూ ఉంటాను. సైలెంట్గా ఉండాలని చెప్పి టీవీ కూడా ఆఫ్ చేసేసాను అనమాట, ఎక్కడ లేస్తారో మళ్ళీ నా పనులు ఆగిపోతాయి అని చెప్పి. అభి కూడా పడుకుంటే మా చిన్నోడి దగ్గర మా చిన్నోడు ఎక్కువసేపు పడుకుంటాడు. ఒకవేళ అభి పడుకోలేదనుకోండి, చిన్నోడు ఒక్కడే పడుకుంటే ఏంటో తెలీదు, డిస్టర్బ్ అయిపోతాడో ఏంటో మరి తెలీదు. ఒక అరగంట పడుకుంటాడు అంతే, వెంటనే లేచిపోతాడు. అదే అభి ఉన్నాడు అనుకోండి, గంట గంటన్నర, ఒక్కోసారి 2 గంటలు కూడా పడుకుంటారు. ఇంకా ఈ బట్టల పని కూడా అయిపోతే నాకు ఆ బట్టలు వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోతాయి కదా, అవి ఆరేసేసుకుంటే సరిపోతుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా అండి? కొత్తగా చూస్తే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను. అలాగే నా డెలివరీ స్టోరీ కూడా నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను మీతోటి, సాడ్ డెలివరీ స్టోరీ అనమాట. త్వరలోనే అయితే నేను షేర్ చేసుకుంటాను. ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చే వీడియోసే నేను పెడతాను. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. అలాగే కామెంట్ కూడా చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కానీ, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న వాళ్ళు కానీ మీరు కామెంట్ చేశారనుకోండి, మీ నేము మీరు నాకు తెలుస్తారు కదా, మీకు నాకు కమ్యూనికేషన్ అయితే బాగుంటుంది. సో ప్లీజ్ కమెంట్ అయితే చేయండి. ఆల్రెడీ వీడియోస్ అయితే చేశానండి, నైట్ రొటీను, మార్నింగ్ రొటీను. అవి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూడండి. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి.
ఇంకా పిల్లలతో నా రొటీన్ అయితే ఎలా ఉంటుందన్నమాట. ఇక బట్టలు మడత పెట్టడం అయితే అయిపోయిందండి. బట్టలన్నీ ఇంకా సర్దేయడమే ఉంది. ఇక తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయాయి. బట్టలన్నీ కూడా ఇంకా ఆరేసేసాను అనమాట. మా పిల్లల కోసం ఇంకా చిన్నవే కదా, ముందు ఒక తాడు కట్టుకున్నాము. ఆ తాడు మీద అయితే పిల్లలు వేసేసి సైడ్న మా వేస్తాను. అలాగే మా అభిది పాతది ఒకటి ఉందనమాట ఉయ్యాల, దాన్ని అయితే ఇంక నేను ఎలా యూజ్ చేస్తున్నాను అనమాట బట్టలు వేయడానికి. ఇంకా తర్వాత పిల్లలు అయితే లేచారండి. ఇంకా వాళ్ళకి అన్నం పెట్టాలి కదా ఈవినింగ్ది, ఇంకా అన్నం అయితే తినిపించేశాను. అలాగే ఈవినింగ్ ఇక మా హస్బెండ్ అయితే వచ్చేసారు ఆఫీస్ నుంచి. గ్రేప్స్ అయితే తీసుకొచ్చారండి, భలే ఉన్నాయి. 2 కేజీలు 100 అంట. ఇంకా గ్రేప్స్ తోటి మా చిన్నోడికి చూపిస్తుంటే నాకు నాకు అన్నట్టు వస్తున్నాడు అనమాట. తీసుకెళ్ళి గుర్తుగా మా హస్బెండ్కి ఇస్తే మా హస్బెండ్ ఏమో మా చిన్నోడిని ఆడిస్తున్నారు దాంతో. ఇంకా గ్రేప్స్ అయితే కడిగేసి తెచ్చేసి గ్రేప్స్ తిన్న తర్వాత మా హస్బెండ్కి అయితే చపాతీ చేసి పెట్టేశాను. నేనైతే మార్నింగ్ది రైస్ చిక్కుడుకాయ కర్రీ ఉంది తినేసాను అనమాట. ఇంకా నైట్ రొటీన్ అయితే ఇంకా ఇలా అయిపోయింది. ఇంకా తర్వాత బయట మా హస్బెండ్ వాకింగ్ చేసుకున్నారు, మేము కూడా ఆయనతో పాటు బయట నుంచుని చూసాం చాలాసేపు. ఇదండి ఇక నా డే రొటీన్ అయితే ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నైట్ అయితే అభి నేను కలిసి డ్రాయింగ్స్ వేసుకోవడం స్టార్ట్ చేసామన్నమాట. బొమ్మలు అయితే వేసాము చూడండి, టెడ్డీ వేసాము, ఇంకా చాలా వేసుకుంటున్నాము. ఓకే, అందరికీ గుడ్ నైట్ అండి. మేమైతే ఇంక పడుకుంటాము ఇవి వేసుకొని. Bye bye, thanks for watching.